నమస్తే, welcome to SSG news TV. మేము ముందుంది శ్రీనివాస్. మరి బెల్లంపల్లి నియోజకవర్గంలో టేకుల బస్తీలో ఈరోజు మరి మెడికల్ క్యాంప్ నిర్వహించినారు. బెల్లంపల్లిలో జరుగుతున్న ఫ్రీ మెడికల్ క్యాంప్కి సంబంధించి మరి ఒక హాస్పిటల్ జననీ హాస్పిటల్ అనే వాళ్ళు మరి ఫ్రీ మెడిసిన్ని మరి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన స్పాన్సర్షిప్ కూడా ఇక్కడి బెల్లంపల్లి టేకులపల్లికి సంబంధించిన టేకుల బస్తీకి సంబంధించిన కౌన్సిలర్ గారు మరి మనతో ఉన్నారు.
టెక్లా బస్.
ఇప్పుడు వాళ్ళ ద్వారా మరి వాళ్ళు సుమారు ఎంతమందికి ట్రీట్మెంట్ ఇవ్వదలిచారు, అదేవిధంగా మరి ఏ ఏ రకమైన వ్యాధులకి వీళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వదలుచుకున్నారు అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి కనుక్కుందాం. చెప్పండి సార్, మరి ఏ ఏ హాస్పిటల్, సారీ, ఏ ఏ వ్యాధులకు ట్రీట్మెంట్ ఇస్తారు?
నాది సార్, ఫస్ట్ వచ్చేసి Janani hospital Bellampalli, Singareni area hospital opposite ఉంటుంది.
ఓకే
అయితే మన రామకృష్ణ గారి జ్ఞాపకార్థంగా మాధవి గారు ఇట్లా మా బస్తీలో పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, ట్రీట్మెంట్ చేసుకోకుండా వాళ్ళకు అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్, ఇట్లా పెడదామనేసరికి మేము కూడా ముందుకొచ్చి మా వంతుగా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే ఓపీ ఫ్రీ కానీ, మెడిసిన్ కానీ, ల్యాబ్ టెస్ట్ ఇక్కడ ఏమేమైతే అన్ని ఫ్రీగానే చూస్తున్నాం.
ఓకే
మళ్ళీ ఇక్కడ చూసుకునే వారికి కూడా మన హాస్పిటల్ వస్తే అక్కడ కూడా మనం ఫ్రీ ఓపీ కూడా చూస్తున్నాం.
ఓకే
అంటే దాదాపు ఒక 200 మందికి ఇట్లా చూద్దామని చెప్పింది. ఇప్పటికి ఆల్రెడీ 100 మంది దాటేసిండ్రు, ఇంకో 100 మంది దాకా వస్తూ ఉన్నారు. అంటే మేము ఒక 2 వరకు అనుకున్నాం, కానీ మందిని చూసేసరికి 4 వరకు అవుతుంది అనుకుంటున్నాం.
ఓకే మేడం, మరి మీకు ఈ ఆలోచన రావడం చాలా గొప్ప, అంటే చాలా మంచి విషయం. మరి మీరు సుమారు ఇక్కడ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు క్యాంప్ నిర్వహిస్తా ఉన్నారు? మరి అదేవిధంగా మరి ట్రీట్మెంట్కి కూడా ఎంతమంది రాబోతున్నారు మీ ఐడియాలజీ ప్రకారం?
మేము మ్యాక్సిమం 10 to 2 వరకు అనుకున్నామండి.
ఓకే
జనము 200 వస్తారని నాకు మ్యాక్సిమం తెలుసు.
ఓకే
ఎందుకంటే చాలా పూర్ ఉంటారు ఇక్కడ మా దగ్గర.
ఓకే.
బయటికి వెళ్ళి చూపించుకునే అంత పరిస్థితి ఎవరికీ లేదు. ఈ జనని హాస్పిటల్ వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము వినియోగించుకుందాం అనేసి ఈ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తాం.
మీరు ఎంతమందికి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మీరు కోరుకున్నారు?
ఎంతమంది అని లేదండి, ఎంతమంది వస్తే అంతమందికి చూపిద్దామని అనుకుంటున్నాం.
ఓకే ఓకే. దగ్గర దగ్గర ఈ ప్రాంతం వారు హాస్పిటల్స్కి అవి వెళ్తూ ఉంటారు కదా, మీకు తెలిసి మీకు ఐడియా ఉండి ఉంటుంది. దగ్గర దగ్గర ఇక్కడి పరిస్థితి, ఇక్కడ ప్రజల పరిస్థితులు ఎలా ఉంటాయి, అవి మరి ఇక్కడ వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉంటాయి అసలు?
ఇక్కడ అంటే ప్రైవేట్గా వెళ్ళి చూపించుకున్నంత స్తోమత ఎవరికి లేదండి. మ్యాక్సిమం గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తారు. ఈ జనని హాస్పిటల్ వాళ్ళు ఇలా ఫ్రీ క్యాంప్స్ పెడుతున్నారని తెలుసుకొని నేను వాళ్ళని అప్రోచ్ అయ్యి ఈ ప్రోగ్రాం పెట్టించానండి మా టేకుల బస్తీ ప్రజల కోసము.
ఓకే.
బయటికి వెళ్ళి చూపించుకునే అంత అయితే ఎవరికి లేదు. ఈ యొక్క అవకాశాన్ని మేము వినియోగించడం కోసం నేను జనని హాస్పిటల్ని అప్రోచ్ అయ్యి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నామండి.
ఓకే సార్, మరి మీరు ఏ వ్యాధులకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఇక్కడ?
మరి ఇక్కడ మన బీపీ, షుగర్ కానీ, అంటే పెరాలసిస్ కానీ, న్యూరో ప్రాబ్లం, కీళ్ళ నొప్పులు, ఫీవర్స్, అంటే ప్రతి ఒక్కటి. ఇక మన సార్ వచ్చేసి మన యశోద హాస్పిటల్లో చేసిండు ఇంతకుముందు హైదరాబాద్లో. ఇప్పుడు ప్రజెంట్ మేమే ఇక్కడ తీసుకొని వచ్చినాం. అంటే ఇక్కడ సేవ చేద్దాం సార్ కూడా అనేసరికి సార్ కూడా మాకు కొంచెం కోఆపరేట్ చేసిండు. ఇక మనకు మాధవి గారు చెప్పిన వెంటనే సరే చేద్దాం అని మా వంతుగా మేము ముందుకు వచ్చినాం.
ఓకే సార్, అయితే మరి అసలు మీ జనని హాస్పిటల్ దేనికి ప్రసిద్ధి, దీని ఏ ట్రీట్మెంట్ ఇస్తారు అక్కడ?
సార్ వచ్చేసి మన సార్ జనరల్ అంటే ఎమర్జెన్సీ మెడిసిన్ చేసిండు, అంటే emergency physician. Yashoda hospital, medical hospital, పెద్ద పెద్ద హాస్పిటల్ చేసి మన బెల్లంపల్లి తీసుకుని వచ్చినాం. అంటే సార్ వచ్చేసి ప్రతి ఒక్క ప్రాబ్లం, న్యూరో ప్రాబ్లం కానీ, పెరాలసిస్ కానీ, కీళ్ళ నొప్పులు, ఫీవర్స్, బీపీ, థైరాయిడ్, షుగర్ కానీ, అంటే ప్రతి ఒక్కటి ఎమర్జెన్సీగా ఏదైనా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే హాస్పిటల్ కూడా 24/7 ఉంటుంది. అంటే ఓన్లీ వన్ డే ఉండి ఇట్లా లేదు, నైట్ కూడా, నైట్ ఏ టైం అయినా కూడా సార్ ఉంటాడు హాస్పిటల్.
నా పేరు
మీది ఎక్కడ? ఇక్కడే లోకలేనా?
మేము ఉండేది ఇక్కడ టేకుల బస్తీలో ఉంటాము. ఈ రోజు ఇక్కడ మన రామకృష్ణ గారి చనిపోయిండు అని జ్ఞాపకార్థంగా మాధవి గారు ఇక్కడ క్యాంప్ పెట్టినామని చెప్పడం జరిగింది. చూపించుకుందామని వచ్చిన డాక్టర్ మంచిగా చూసిండు, మందులు కూడా ఇచ్చిండు, ఇంజక్షన్ కూడా రాసిండు. ఏమన్నా అవస్తున్నప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వచ్చి కలవమని చెప్పారు.
మీరు ఏ సమస్యతో వచ్చారు?
కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు విపరీతంగా ఉంటున్నాయి, దాని వల్లనే వచ్చినా నేను.
ఎలా కనిపించింది మీకు ట్రీట్మెంట్? ఎలా?
సార్ ఇచ్చిన ట్రీట్మెంట్ మాకు బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. ఇచ్చిన మందులు కూడా బాగున్నాయి.
టేకుల బస్తీ.
టేకుల బస్తీలో వారి ప్రజలను ఉద్దేశించి వారి ప్రజల ఆయురారోగ్యాలు బాగుండాలని చెప్పేసి, వారి పరిస్థితులకు మరి మా ప్రజలు బాగుండాలని చెప్పేసి ఉద్దేశంతో మరి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పరిచిన సందర్భం ఇక్కడ కనబడతా ఉన్నది. మరి మీరు ఎంతమందికి ట్రీట్మెంట్ ఇప్పించడానికి మీరు తలుచుకున్నారు అని అంటే, ఇక్కడ ఉన్న ప్రజలందరూ, ఈ మా బస్తీకి సంబంధించిన ప్రజలందరే కాక బయట వాళ్ళు వచ్చినా కూడా మేము ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఈ విధమైన ఆలోచన వారికి రావడం చాలా కృతజ్ఞత విషయం. అదేవిధంగా మరి జనని హాస్పిటల్ వాళ్ళు కూడా వారి విలువైన సమయాన్ని వదిలేసి ప్రజల కోసం, కేవలం ప్రజల కోసం, మరి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో వారు మరి ప్రజలకు వచ్చేసి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడానికి వారు పూనుకున్నారు. అదేవిధంగా మరి ఏదైతే ఇక్కడ ప్రిస్క్రిప్షన్ ఫ్రీగా ఇక్కడ ఏదైతే ఉచితంగా ఓపీ తీసుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ప్రిస్క్రిప్షన్ ఫీ లేకుండా డైరెక్ట్ తీసుకునేసి వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి ఈ విధంగా చేయడం చాలా మంచి విషయం అని చెప్పేసి మనం సంబోధించవచ్చు. మరి ఇలాంటివి మీరు మరిన్ని ప్రోగ్రామ్స్ చేసి కండక్ట్ చేసి మరి ప్రజల ఆరోగ్యాన్ని బాగుంచి మరి ప్రజల శ్రేయస్సును కూడా కోరుకునే వారికి కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుందాం. చూస్తూ ఉండండి SSG news TV.